Hi andi, నమస్తే. Welcome back to Devi vlogs. ఇవాల్టి రెసిపీ ఆంధ్రుల స్పెషల్ పాకం పూరీలు. వీటిని ఇష్టపడని వారు ఎవరైనా ఉంటారా అసలు? పేరు చెప్తేనే ప్రాణం లేచేస్తుంది కదూ. అయితే ఇవి చేయడం చాలా చాలా ఈజీ. ఒకసారి చేసుకుంటే పది రోజుల వరకు నిల్వ ఉంటాయి.
ఇవి చేసే తీరును బట్టి ఇవి నిల్వ ఉంటాయని గుర్తుంచుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ముందుగా పావు కిలో మైదాను తీసుకోండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా బ్రెడ్ పొడిలా అయ్యేంత వరకు కలుపుకోండి.
కొద్ది కొద్దిగా నీళ్లు చిమ్ముతూ బాగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోండి. ఇది ఎంత బాగా కలిపితే అంత మెత్తగా బాగా వస్తాయి పూరీలు. ఈ విధంగా కలిపిన పిండిని ఒక ఇరవై నిమిషాల వరకు తడిగుడ్డ కప్పి పక్కనుంచుకుందాం. ఇప్పుడు పాకానికి పావు కిలో మైదాకి అరకిలో పంచదార వేసి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసి బాగా ఉడికించండి. తీగ పాకం అయితే ఐదారు రోజుల వరకు నిల్వ ఉంటున్నాయి ఈ పూరీలు. నేనైతే తీగ పాకం తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ముదురు పాకం అయినా తీసుకోండి. ఈ పాకంలో అర చెంచా యాలకుల పొడి వేసి పక్కన పెట్టుకుందాం. ముందుగా నానబెట్టుకున్న పిండిని రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకుని చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. ఇప్పుడు వీటిని ముందుగా పల్చగా రౌండ్గా చేసుకోండి. ఆ తర్వాత అర చెంచా నెయ్యి రాసి మధ్యకి మడత పెట్టి కొంచెం మందంగా చేసుకోండి. పల్చగా చేసుకున్నా బాగానే ఉంటాయి, కాకపోతే క్రిస్పీగా ఉంటాయి. కానీ పాకం పూరీలకు మందంగా ఉంటేనే బాగుంటాయి. అప్పుడే పూరీలు మెత్తగా జ్యూసీగా వస్తాయని గుర్తుంచుకోండి. ఈ విధంగా అన్ని పూరీలను చేసి పక్కన పెట్టుకుందాం. ముందుగా వేడివేడి నూనెలో ఈ పూరీలను వేసుకుని పొంగిద్దాం. ఖచ్చితంగా వేడివేడి నూనెలోనే వేయాలి, అప్పుడే పూరీలు తేలుతూ బాగా పొంగుతాయి. ఈ వేడివేడి పూరీలను తీసి పక్కన పాకంలో వేసుకుందాం. ఈ పూరీలు వేడివేడిగా ఉంటే ఓ రుచి, చల్లారినాక పంచదార పాకం గట్టిగా ఉంటుంది, అలా ఉంటే ఓ రుచి ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.